నారాయణ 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 ఓం.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో యాభై ఆరు కంచిలోని వైకుంఠ పెరుమాళ్ కోవెల తిరుపరమేశ్వర విన్నగరం. మూలమూర్తి పరమపదనాథన్, వైకుంఠనాథన్, రంగనాథర్, వరందరుమామణి వణ్ణన్గా పిలుస్తారు. తాయారు వైకుంఠవల్లి నాచియార్. విమానం ముకుంద విమానం. పుష్కరిణి ఐరమ్మద తీర్థం. వైకుంఠంలో ఉంటుందండి ఈ పుష్కరిణి. తిరిగి ఈ దివ్యక్షేత్రంలో మనం దర్శించుకోవచ్చనమాట. కంచిలోని వైకుంఠ పెరుమాళ్ తిరుపరమేశ్వర విన్నగరంలో మూడు భంగిమలలో స్వామి నిల్చున్న, కూర్చున్న, శయన భంగిమలలో దర్శనమిస్తారు. మూడు గోపురాలు కలిగి ఉన్న ఈ కోవెలలో మొదటి గోపురంలో కూర్చున్న భంగిమలో వైకుంఠనాథునిలా, రెండవ గోపురంలో శ్రీదేవి భూదేవిలతో కలిసి రంగనాథునిలా దర్శనమిస్తారు. మూడవ గోపురంలో పరవాసుదేవునిగా నిల్చున్న భంగిమలో దర్శనమిస్తారు. ఒకసారి భరద్వాజముని పరధ్యానంలో గంధర్వ కన్యలైన అప్సరసచే ఆకర్షించబడ్డారు. తద్వారా ఒక మగబిడ్డను జన్మించాడు. బ్రహ్మదేవుడు ఆ బిడ్డను ఎవరు చూసుకుంటారని కలవరపడగా శివకేశవులు వారు చూసుకుంటామని భరోసా ఇస్తారు. వారు ఇరువురు వేటగాళ్ల రూపం ధరించి పల్లవ రాజ్యానికి వచ్చి విష్ణుమూర్తి పార్వతీదేవి రూపం ధరించి ఇరువురు పిల్లలు లేని పిల్లల కోసం తపిస్తున్న పల్లవ రాజుకి ఆ బాలుని అప్పగిస్తారు. దాంతో ఆ రాజు మహేశ్వరునికి విష్ణుమూర్తికి కృతజ్ఞతలు తెలిపి ఆ బాలుని పరమేశ్వర వర్మన్ లేదా పరమేశ్వర పల్లవన్ అని నామకరణం చేస్తారు. విష్ణుమూర్తి యమధర్మరాజుతో ఆ బాబుకి ఎక్కువ కాలం ఆయుష్ ఇమ్మని చెప్తారు. ఇక్కడ పరంధాముడు ఆ బాలునికి అరవై నాలుగు కళలను పరమేశ్వర వర్మన్కి నిల్చున్న భంగిమలో మరియు సలహాలను కూర్చున్న భంగిమలో, స్వామి గురువుగా పరమేశ్వర వర్మన్ శిష్యుడుగా శయన భంగిమలో శుశ్రూషలను అందుకున్నారు. అందువలన భక్తులు నేటికి ఈ మూడు భంగిమలను ఈ కోవెలలో దర్శించుకోవచ్చు. ఒకప్పుడు విదర్భదేశ రాజైన వైరోచనుడు అనే రాజు సంతానం లేకపోవటంతో కంచి కాళీశనాథర్ని ప్రార్థించారు. దాంతో వైకుంఠద్వార పాలకులైన జయ విజయులు ఆయనకి సంతానంగా కలిగి వారికి పల్లవన్ విల్లవన్ అనే నామకరణంతో పెరిగి పెద్దవారయ్యారు. తర్వాత వారు అశ్వమేధ యాగాన్ని నిర్వహించి పెరుమాళ్ల దర్శనాన్ని పొందేవారు. ఇది నమ్మేవారికి ఇప్పటికీ పల్లవన్ విల్లవన్ లాగానే పెరుమాళ్ అనుగ్రహిస్తారని నమ్ముతారు. అతి ప్రాచీనమైన అత్యద్భుతమైన శిల్పకళలతో అలరారే అందమైన అద్భుతమైన ఈ దివ్యదేశం తిరుపరమేశ్వర విన్నగరం.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.